Tirupati కలెక్టరేట్ ఎదుట హిందూ చైతన్య సమితి సభ్యులు ఆందోళనకు దిగారు. శ్రీవారి పాదాల చెంత నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల Tirupati లో ముంతాజ్ హోటల్స్ ఏంటంటూ మండిపడ్డారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్కు వినతిపత్రం అందజేశారు.
ముంతాజ్ హోటల్స్ అనుమతుల రద్దు కోసం పంచాయతీ సెక్రటరీ గారు 3 నోటీసులు ఇచ్చారని డిపిఓ మేడం గారు చెప్పారు. అయినా కూడా దాన్ని నిలుపుదల చేయలేదు. తుడా వాళ్ళు కూడా అక్రమ కట్టడం ఆపాలని చెప్పి వాళ్ళు కూడా నోటీస్ ఇచ్చారు. వాళ్ళు నిలుపుదల చేయలేదు అని అంటే ప్రభుత్వాన్ని వీళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారా? ప్రభుత్వం చేతగాంది, మేము కట్టుకున్న ప్రభుత్వం ఏమి చేసుకోలేదు అని చెప్పి ఈ ఓబ్రాయ్ గ్రూపు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని శాసిస్తాందా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇదే తిరుమలకు వచ్చి Tirupati లో మీరు ప్రమాణం చేశారు, మన ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం ప్రాణమైన ఇస్తామన్నారు. మాకు అర్థం కాలేదు, మీరు ప్రాణం ఇస్తారా లేదా యావత్ హిందువుల యొక్క ప్రాణాలను తీస్తారా తెలియడం లేదు. ఎందుకంటే పంచాయతీ శాఖ మంత్రి గారు మీరే, మన టూరిజం శాఖ మంత్రి మీరే, అటవీ శాఖ మంత్రి కూడా మీరే. జనసేన కింద ఈ 3 శాఖలు ఉండి కూడా ఈ తిరుమల దగ్గర తిరుమలకు చెందినటువంటి భూమి మీద ఒక్కరు వచ్చి ఈ హోటల్ కడుతూ ఉన్నారు. ప్రభుత్వం కాదు, కలెక్టర్ గారి యొక్క దీని నుంచి అనుమతులు లేవని చెప్పినా కడుతున్నారు అని అంటే ఇది ఏకంగా కూటమి ప్రభుత్వం చేతగానితనమా లేకపోతే ఈ హిందువుల యొక్క చేతగానితనమా? అతనేమన్నా రాష్ట్రాన్ని కాదు దేశాన్నే శాసించేటటువంటి ఒక తీవ్రవాది అతనేమన్నా అతను చూసి మీరు భయపడుతున్నారా? ఇన్ని నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా వాడు కడుతున్నాడు అని అంటే ఒక్క అరగంటలో మొత్తం నేలమట్టం చేసే శక్తి బలం మీ దగ్గర ఉంది. మేము అన్యాయంగా అడగడం లేదు, అతను అక్రమంగా కడుతున్నాడు, మా హిందువుల మీద మమ్మల్ని సవాళ్ళు చేసి దాని మీద బిల్డింగ్లు కడుతున్నాడు అని మేము మిమ్మల్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ మీరు పట్టించుకోవడం లేదు అని అంటే ఒక్కసారి ఈ కూటమి ప్రభుత్వాన్ని, అలాగే సనాతన ధర్మం కోసం ప్రాణమిస్తాన్న పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాం.